ఆ చిన్నానా, ఈ ఊరు పోరాడి నిర్మించి యాభై సంవత్సరాలు అయిపోయింది కళ్ళల్లో. ఆ రోజు ఎన్నో పాటుపడి కష్టాలు పడి ఈ ఊరు నిర్మించారు. యాభై ఏళ్ళు సంవత్సరం తర్వాత కూడా ఈరోజు స్వర్ణోత్సవం సంవత్సరం అంటే యాభై ఏళ్ళ స్వర్ణోత్సవాలు అంటారు. ఈ విధంగా స్వర్ణోత్సవం సంవత్సరం జరుగుతున్నా కూడా మీరు ఈ చూస్తున్నారు ఊరు పరిస్థితులు, మీ అనుభవాలు, మీ అభిలాషలు, ఈ ఊరు గురించి మీ మీ ద్వారా నాలుగు మాటలు చెప్పండి.
చెప్పేది ఏమంటే పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో పెద్ద గాలి వాన వచ్చింది.
పెద్దంగా.
అప్పుడు పళ్ళు పలేదు నిన్ను ఎడలూరు చెరువు, సోదరి చెరువు కలుదు బారి మా ఊరి మీదకి వచ్చేది. ప్రతి ఇంట్లో అప్పుడు పూరి గుడిసెలు మాయి, ప్రతి ఇంటికి నీళ్ళు వచ్చేది. అప్పుడు మేము ఎట్ట మాకు ఎంత సంస్థ లేదు. ఎట్లుండేది అంటే మాకు ఒక అరుగు ఉండింది. అప్పుడు చాలా చాలా వాళ్ళని తవ జల చాలా చాలా ప్రెసిడెంట్ కట్టించాడు. ఆ అరుగు మీద కూర్చొని పిల్ల జల నీళ్లు చేతితో కడికి ఉండేవాడు. అప్పుడు మా వాడు ఏం చేశాడంటే మనిషికి పన్నెండు వందల రూపాయలు పన్నెండు రూపాయలు ఇచ్చారు మనిషికి తెగమని పన్నెండు రూపాయలు. ఆ జనాల్లో ప్రతి ఓడు ప్రతి ఓడు నాయన వెళ్ళిపోతా వెళ్ళిపోతా ఉన్నారు. అప్పుడు ఏడుగోళ్ళు ఇంకిరెడ్డి, ఏటగిరి రమణయ్య, మా అన్న నేను, రావుపూరి వెంకయ్య మేము కష్టపడి తిరిగి సంవత్సరానికి తిరిగేసి మా పోటాలు తీసి ఆయన వచ్చి పోటాలు తీసి ఆ నీళ్ళలో ఉండి చూసి చూసి ఆ నీళ్ళలో చూసి మాకు హెల్ప్ చేసేవాళ్ళు.
కత్తోళ్ళు వెంకయ్య,
చేస్తే అప్పుడు మా మిట్ట ప్రదేశం సౌర సుందరరామయ్య కై ఐదు ఎకరాలు ఉంది మాకు, మాకు తూర్పు పక్క. ఆ కై కోరుకున్నాం మేము. అప్పట్లో ఏడుగోళ్ళు ఇంకటి సంవత్సరానికి తరపడి పడి సంవత్సరం తిరిగి తంటాలు పడి తెచ్చుకున్నాం. కష్టపడి కష్టపడి చేసాం కాబట్టి ఈరోజు యాభై సంవత్సరాల కింద ఇప్పుడు మా ఊరు
ఈ యాభై సంవత్సరాల కళ్ళతో మీరు చూస్తున్నారు. ఇప్పుడు ఎట్టెట్ట ఊరు, దీని గురించి చెప్పు.
ఎట్టెట్టుండేది ఏంది, మేము సంతోషంగా ఉన్నాము.
సంతోషంగా
మా మా ఊరు ప్రెసిడెంట్లు కానీ మా ఊరు వాళ్ళు కానీ వీళ్ళల్లో బతుకుంది ఊరు అంటే రాపూరి వెంకయ్య పోయాడు, ఏడుగురు వెంకరెడ్డి పోయాడు, యాటికి రావడం మేము ఇద్దరం మా వాళ్ళు అడిగారు కాబట్టి జవాబు చెప్తున్నాం.
ఏడు వందల ఇంకురెడ్డి మీరిద్దరే ఉండరు.
నాయన ఇక్కడ జరిగింది ఇక్కడ జరిగింది వాళ్ళు చెప్పాం కాబట్టి. ఇప్పుడు మాత్రం వంద నూట ఇరవై రూపాయలు ఇల్లు అయినాయి. అయితే ప్రతి నూట ఇరవై ఇల్లు అయింది.
నూట ఇరవై ఇళ్ళు.
ప్రతి ఓటికి కోటలో
ఈ తీయడానికి కాడ కారణం ఏంటంటే ఈ తీయడానికి కాడ కారణం ఏంటంటే ఇప్పుడు యాభై ఏళ్ళు ఉన్న వాళ్ళకి తెలియదు.
తెలీదు,
ఈ ఊరు ఈ ఊరు వచ్చిన తర్వాత పుట్టిన వాళ్ళు వాళ్ళకి తెలియదు.
తెలీదు,
కనీసం వచ్చే రోజుల్లో ఈ ఊరంటే ఇంత చరిత్ర ఉంది, దీని పరిస్థితి అని అందరికి తెలియజేసి ఉద్దేశం ఇది తీయడం జరిగింది.
తెలియజేస్తున్నాం మేము.
ఆ రోజు ఎట్టా పోరాడి మీరు చూసిన ఆ ఆనందాన్ని పొందారు. ఇప్పుడు ఈ స్వర్ణోత్సవం జరుగుతున్నప్పుడు ఇది చూస్తున్నారు.
అదే
ఈ సంతోషాన్ని ఆ చూసుకున్నందుకు మీరు కూడా అదృష్టవంతులు. మీతో నాలుగు మాటలు మేము మాట్లాడడం మా జన్మ ధన్యాలు. ఈ విధంగా ఊరు ఎప్పుడు మర్చిపోలేదు కన్నతల్లి లాంటిది.
ఇంకో ఇంకొక సంగతి ఏంటంటే మేము కానీ పోతే వాళ్ళు చెప్పేది వాళ్ళు పెద్దోళ్ళు ఎవరు లేరు. పుట్టింది పెరిగింది మీ వీళ్ళు స్థానంలో మా తా తాత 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 తరాల నుంచి ఉన్నాం ఈడ.
అందుకే ఊరు చరిత్ర నిలబడాలని.
ఏ డెబ్బై ఎనభై సంవత్సరం మా తాత మా తాత మా తాత ఎన్ని సంవత్సరం ఉన్నాం మేము. కాబట్టి మేము కష్టపడి చేసుకుని చేశాం కాబట్టి ఆ ఏడుగుండు సెలవ. మేము తిరిగింది ఊరంటే రావుపూరి వెంకయ్య, మా అన్న ఏటికి రమణయ్య, నేను మేము తిరిగాం కాబట్టి మేము ఉన్నాం కాబట్టి వాడు అడిగాడు నన్ను, ఎవరు ఎడ జరిగింది ఎడ జరిగింది అడిగింది కాబట్టి మేము ఉన్నాం కాబట్టి చెప్పాం. వాళ్ళిద్దరు వెళ్ళిపోయారు. అందుకోసం వాళ్ళ పిల్లకాయలు చెప్పాలని చేసాం. ఇప్పుడు ఏమో లక్ష్యంగా అందరూ బాగానే ఉన్నాము.